బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు చిట్టమ్మ, మా ఊరు సిరాలదొడ్డి. నా సాక్ష్యం ఏమంటే, నేను ఒక ఆశ కోరినాను. అక్క కోడలు ప్రెగ్నెంట్. ఇక్కడ కూడికలు జరుగుతున్నప్పుడు ఒకసారి చర్చికి రాండి అని అడిగితే, రాలేం మాకు పిల్లలు దండిగున్నారు అన్నారు. ఎట్లయినా కోడలు పంపి అంటే పంపించింది అక్క. బిడ్డ క్షేమంగా మందిరానికి వచ్చి ఆశీర్వాదం భోజనం తీసుకొని పోయింది. శనివారం కూడిక, ఆదివారం రాలేకపోయింది ఆ పాప. మళ్ళీ ఇంకా డిసైడ్ ఆ పాపని అడ్మిట్ చేయాలని హాస్పిటల్కి చెప్పిండ్రి. కర్నూలు పోయిచ్చిరి. కర్నూలు పోతే నేను భయపడతాను, నాకు అక్కడ ఉండడానికి ఇష్టం లేదని ఆ పాప భయపడింటే, అక్క మరి తన ఆలోచన బట్టి డబ్బు పోయినా చింత లేదు అని ప్రైవేట్ హాస్పిటల్లో సిజరింగ్కి ఒప్పుకుంది. మరి ఏమవుతుందో బిడ్డ కానీ ఒకరోజు ఇంకా బుధవారం వాళ్ళు పోవాలి, మంగళవారం నైట్ నేను ఆలోచన కలిగి అమ్మతో ప్రార్థన చేయించింటే బాగుండని నా కూతురుకు చెప్పాను. నా ఆలోచన 8:30కు వచ్చింది. కానీ ఆ సమయంలో ఫోన్ కలవదేమో అని మరి వద్దులే అనిపిస్తుంది, చేస్తే బాగుంటుందని మా కూతురు చెప్తే, ఇట్లా అమ్మతో ప్రేయర్ చేపిస్తే బాగుంటుంది, పెద్దమ్మ ఫోన్ ఎత్తదమ్మ, నువ్వైనా ఎట్లయినా మెసేజ్ ద్వారా అమ్మ ప్రార్థన చేస్తుందని విన్నాం కదా చేయంటే, అమ్మ మరి మెసేజ్ చూసుకొని మరి ఏమి కాదు బిడ్డకు బాగా అవుతుంది, అలాగే మరి సన్నిధిలో సాక్ష్యం కానుక అనుకున్నామనమ్మ అని మెసేజ్ ద్వారా చెప్పింది. అందుని బట్టి దేవాతి దేవుని కొందనాలు. ఆ బిడ్డ 2 సిజరింగ్లు ఆడపిల్లలు, 3 కాన్పు కూడా సిజరింగ్ మగబిడ్డని ఇచ్చినందుకు నా తండ్రికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లిస్తున్నాను. ఇదే నా.
వచ్చిన వారికి నా వందనాలు. మా ఊరు చిరాలతోటి, నా పేరు గీత. నాకు దేవుడు అంటే అస్సలు పడేది కాదు. నాకు దేవుడు నాకు చాలా కృప చూపించాడు. ఎన్నో సైతాన్లు చేస్తుంటున్నాను. 3 సార్లు గుండెగాని కొట్టించుకున్నాను సైతాన్లు చేసి. చర్చ్ కంటే పోతుండలేదు. ఒకసారి ఇంక అందరు నా ఇంటి ముందరే చర్చ్ కానీ చర్చికి పోతుండలేదు. దేవుడు నాకు వచ్చి, అమ్మా నన్ను నమ్ముకో, నేనున్నా నీకు అని నాకు చెప్పడం వల్ల నేను దేవుని మందిరానికి వెళ్ళాను. ఆ దేవుడు నాకు ఇప్పుడు కృప చూపించి నన్ను మార్చాకి దేవుడే సాక్ష్యం. నన్ను నాకు చెప్పడానికి కానీ అసలు రావట్లేదు. దేవుడు నన్ను మారి మనసు పొంది నన్ను బాప్తిసంలో పాలు పంచాడు తండ్రి. నన్ను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నానంటే నాకు ఆ తండ్రే సాక్ష్యం. అందుకే నేను ఈ మందిరానికి వచ్చాను. అమ్మగారు చెప్తున్నాను, అయినా నాకు సమస్యలు దండిగా ఏర్పడినాయి. మా భార్య భర్తల మధ్యన ఒకటే గొడవలు అయ్యాయి మాకు, ఇప్పటికైనా అట్లే ఉండవు. అయినా నా భర్త మారలేదు.
అమ్మ నువ్వు ఒక 5 వారాలు తిరుగు, దేవుడు మేలు చేస్తాడు నీకు అని చెప్పాడు. అయినా మా ఆయన మారలేదు. మా కుటుంబం కొరకు, నా భర్త గురించి, మా గురించి అందరూ ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు, ఇక్కడ కూడి వచ్చిన సంఘ బిడ్డలకు అందరికీ నా యొక్క వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏమిటంటే, నేను నాలుగోసారి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇక్కడే మేడం దగ్గర చూపించుకుంటే, నువ్వు మంచి చాలా వీక్గా ఉన్నావు, బ్లడ్ తక్కువగా ఉంది, నార్మల్ డెలివరీ అవ్వదు అని అది చెప్పింది. నేను శాలకు వచ్చి దేవా తండ్రి నాకు నార్మల్ డెలివరీని దయచేయమని అడుక్కున్నాను. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు, నాకు అద్భుతంగా నార్మల్ డెలివరీ అయ్యింది. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. సాక్ష్యం ఏంటంటే, మా తమ్ముడు ఇండియన్ ఆర్మీకి సెలెక్ట్ అయినాడు, 6 నెలలు కోచింగ్కి వెళ్ళినాడు. దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యవారికి వందనాలు.
వందనాలు. నా పేరు సరిత, మాది ఇదే ఊరే. నాకు ఒక 2 వారాల క్రితము కొంచెం కాఫ్ అయ్యి ఆయాసంలాగా అయ్యి ఇక్కడి నుంచి అక్కడికి అడుగు వేయలేక బాధపడుతుంటిని. నడవడానికి కూడా ఇబ్బందిగా ఉండే, ఆయాస పడిపోతుంటిని, మాట్లాడలేకపోతుంటిని. అయితే అయ్యగారి ద్వారా ప్రార్థన చేయించుకున్నాను ఫోన్లో. ప్రార్థన చేసినాక ఏం కాదమ్మా, ధైర్యంగా ఉండండి, అన్నీ నార్మల్ రిపోర్ట్సే వస్తాయి అని మరి అయ్యగారు ధైర్యంగా చెప్పారు. మేము హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాక దేవుడు స్వస్థపరిచాడు నన్ను. అందుని బట్టి దేవునికి మహిమ. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
శాంతి, మాది ఇదే ఊరే. నా కుటుంబంలో ఒక సమస్య వచ్చిండేది. ఆ సమస్య మరి అమ్మగారు అయ్యగారి ప్రార్థన ద్వారా తొలగించింది. అందుని బట్టి దేవుని వందనాలు. సాక్ష్యం చెప్పి నేను కానుకేస్తాను అనుకున్నాను, కానుకగానే చేస్తున్నాను.